గిరిజన సంఘాల ఐక్య వేదిక వర్ధిల్లాలి. గిరిజన సంఘాల ఐక్య వేదిక.
అన్నా
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అన్నా ఎడున్నా అన్న ఇంటి దగ్గర? ఆ,
సాధించాం అంబేద్కర్ ఆశయాలను, సాధించాం అంబేద్కర్ ఆశయాలను.
ఆ,
కదలరు బోర్డు చిన్న లాంగ్ షాట్ తీసు.
ఆ, ఆ.
కొంచెం సైడ్ రా బ్రదర్.
కో- కోర్టు కాడికా? ఆ, అదే అదే అదే. సరే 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 సరే, నేను వస్తానులే. ఇంకా వెళ్తున్నావా? సరే, నేను వస్తాలే. సరే సరే సరే, ఓకే అన్న.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
కృష్ణ, వాళ్ళని స్టా స్టార్ట్ చేయలే, నేను వచ్చేస్తా. రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు వచ్చేస్తా. వస్తున్నా.
బ్యాగులు పడతారా? ఎట్లా పెట్టేస్తారు?
బ్యాగులు పెడితే బాగుంటుందన్నా. ఎవరు?
ఏడే ఉంది.
ఆ, ఆ, పెట్టేసి పెట్టి.
సరిపోతుంది.
బ్యాగ్ బ్యాగ్ బాబు.
చూడు
ఇంక రండి పెట్టి. రోబో ఏయ్ రోహిత్ వచ్చేమ్మా.
నేనేనా?
ఓకే, ఎవరు మాట్లాడతారు?
చిన్న నా బ్రీఫ్ గా చెప్పేసాను.
ఓకే, పెట్టండి బ్యానర్ చెప్తాను.
నువ్వు చెప్తా అంటే అది ఏముండదు.
ఓకే బ్రో.
మేము ఎంత చేసినా ఎయిటింగ్ చేస్తాము. ఆ ఎయిటింగ్ చేసినప్పుడు మాకు ఎంత కావాలో అంతే పెడతాము. అదే వస్తుంది అక్కడ కూడా. అదే బ్రీఫ్ గా నువ్వు మొత్తం ఒకే పాయింట్ లో చెప్పు, అదే పెట్టేస్తాం.
అన్నా కానీ అన్నా కానీ ఓకేనా? కానీ మీ పేరు చెప్పి చెప్పండి.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో గిరిజనులు ఆదివాసీలకి ఒక శుభదినంగా ఈరోజు చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో గత పదహారు రోజులుగా
జ్యోతి,
నెల్లూరు నగర మేయర్ విషయంలో గిరిజన ప్రజా సంఘాల సారథ్యంలో రిలే నిరాహార దీక్షలు నిర్వహించి
నువ్వు మాట్లాడుతావా?
తనంతటా నిన్న గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ అయినటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి గౌరవ నీలం సాహ్ని గారు ఏదైతే నెల్లూరు జిల్లాలో గత పదహారు రోజులుగా గిరిజన ప్రజా సంఘాల సారథ్యంలో జరుగుతున్నటువంటి నెల్లూరు నగర మేయర్ విషయంలో శాంతియుత ర్యాలీలు నిర్వహించి గిరిజన హక్కుల కోసం, గిరిజన చట్టాల కోసం నెల్లూరు జిల్లాలో జరుగుతున్నటువంటి విషయాలపైన నిరంతర పోరాటాల ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో నిన్న ఎన్నికల కమిషన్ గారు స్పందించి గిరిజనుల యొక్క మనోభావాలను కాపాడినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నీలం సాహ్ని గారికి గిరిజనులు ఆదివాసీల తరపున వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. గిరిజనుల తరపున, ఆదివాసుల తరపున చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్నికల కమిషన్ నీలం సాహ్ని గారికి గిరిజనులు ఆదివాసీల పట్ల మరొకసారి వారికి సవినయంగా మరి కర్తాల ధ్వనులతో వారికి ఈరోజు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఓకే,
చాలా సంతోషం. ఈ విషయంలో భారత రాజ్యాంగంలో గిరిజనుల కోసం ప్రవేశపెట్టినటువంటి హక్కులు, చట్టాలు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి
చాలు, చెప్పిందే చెప్తాను. నువ్వు
ప్రదీప్, సురేంద్రకు ఒకసారి ఫోన్ చేయి.
విషయాల్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి గిరిజనుల విషయంలో మరి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి
ప్రదీప్, సురేంద్రకు ఒకసారి ఫోన్ చేయి.
నువ్వు చెప్పిందే చెప్తున్నావు, రిపీట్ చేస్తున్నావు.
గిరిజనుల ఆదివాసీల పట్ల ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదివాసీ గిరిజనుల తరపున, ముఖ్యంగా యానాదుల పట్ల, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి యానాదుల పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, రాష్ట్రంలో మరి ఆర్థికంగా సామాజికంగా వెనకబడినటువంటి జాతులు, గిరిజన జాతులు, అందులో యానాది జాతి పద్నాలుగు లక్షల పైచిలుకున్నటువంటి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గిరిజనుల పైన దృష్టి పెట్టి రాజ్యాంగంలో గిరిజనులకు ఇచ్చినటువంటి హక్కులను, చట్టాలను నిర్వీర్యపరచకుండా ఇప్పటికైనా మా యొక్క హక్కులను, మా యొక్క ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మా యొక్క సంక్షేమం పట్ల మరి కూటమి ప్రభుత్వం అన్ని విధాల గిరిజనులకు అండగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ, మరి ఈరోజు ఈ విషయాన్ని గిరిజన సోదరులందరూ కూడా ఇక్కడ మున్సిపల్ కార్యాలయం ముందు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేదానికోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అందుకు, అదేవిధంగా గత పదహారు రోజులుగా నెల్లూరు జిల్లాలో మీడియా మీడియా ప్రతినిధులు ప్రత్యేకంగా మా యొక్క ఏదైతే న్యాయమైన డిమాండ్ని రాష్ట్ర నలుమూలలా తీసుకెళ్లి మా యొక్క ఎన్నికల కమిషన్ విడుదల చేసేంత వరకు మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులందరూ కూడా గిరిజనుల తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలుసుకుంటూ తెలియజేసుకున్నాను.
నువ్వు. చెప్పిందే చెప్తాను, రిపీట్ అవుతా ఉంది. చెప్పిందే చెప్తావు నువ్వు. ఇప్పుడు ఐదు సార్లు చెప్పావు అది. జయవర్ధన్ జయవర్ధన్ నువ్వు మాటలు జయవర్ధన్
అన్న మాట్లాడేసి రెండు మాటలు చేద్దాం.
చెప్పింది రిపీట్ అయిపోతా ఉంది. ఓకే
ఎండ ఎక్కువగా
అందరికీ జై భీమ్లు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఏదైతే గత రెండు నెలల నుంచి నెల్లూరు నగర మేయర్ విషయంలో S C, S T, B C, Muslim minority సంఘాలు ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ఎదురుగా నిరాహార దీక్షలు, రిలే నిరాహార దీక్ష చేసిన విషయం తెలిసిందే. అందులో భాగంగా నిన్న ఒక్కరోజు ఆమరణ నిరాహార దీక్ష చేసిన తర్వాత దిగొచ్చిన ప్రభుత్వం, దిగొచ్చిన ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ నిన్న రిలీజ్ చేసింది. వారికి యావత్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. దీన్ని బట్టి మా మాకు ఏమై ఏమర్థమైందంటే పదహారు రోజులు కానీ పోరాటం చేస్తే తప్ప మన హక్కులు మనం సాధించుకోలేకపోయాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా రాజ్యాంగంలో మనం కల్పించినట్టు హక్కులను కూడా సాధించుకోవాలంటే పోరాటాల ద్వారానే సాధ్యమవుతుందని చెప్పేసి ఈ దీన్ని దీన్ని బట్టి మాకు అర్థమైంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అధికారులకు, అలాగే అందరికి కూడా ప్రజా సంఘాలు, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
జయవర్ధన్ నువ్వు మాట్లాడే,
జై హింద్.
జయవర్ధన్ నువ్వు మాట్లాడు.
కరోనా
ఓకే వదిలే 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 ఆడ దగ్గర పెట్టు. ఓకే జయవర్ధన్ నువ్వు కానీ వదిలేయండి. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు మాట్లాడారు, అన్ని విషయాలు చెప్పారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద అంబేద్కర్ గారికి, వెన్నెల కంటి రాఘవయ్య గారికి పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞతలు నివాళులర్పించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎవరి మనోభావాలు కానీ ఏది ఇబ్బంది కలగకుండా చేయడం జరుగుతూ ఉంది, రాజకీయాలకు అతీతంగా. అయితే ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం. నిన్న మా నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత మేము సంబరాలు చేసుకొని ఆనందాన్ని పంచుకొని ఇంటికి చేరుకోవడం జరిగింది. అయితే ఆ సందర్భంలో వచ్చినటువంటి ఒక వాట్సాప్ మెసేజ్ గురించి నేను వివరించాలని అనుకుంటూ ఉన్నా. ఇంటికి వెళ్ళి చూస్తూ ఉంటే ఒక డిప్యూటీ మేయర్ గారు రూప్ కుమార్ యాదవ్ గారు మైక్ పట్టుకొని ఒక వాట్సాప్ మెసేజ్ విడుదల చేస్తున్నారు. ఆ వాట్సాప్ మెసేజ్ ఏంటంటే, నేను ముందే మూడు రోజుల ముందే చెప్పడం జరిగింది, గిరిజనులకే దక్కుతుంది ఈ గిరిజన పీఠం, మేయర్ పీఠం అని చెప్పి అప్పుడే చెప్పాను అని చెప్పి చెప్పడం జరిగింది. రెండు నెలలుగా ఆ స్థానాన్ని వదలకుండా అట్లాగే పట్టుకొని మూడు రోజుల ముందు నేను చెప్పడం జరిగింది అని చెప్పి వాట్సాప్లో ఒక మెసేజ్ ఇవ్వడం. ఏంది ఇప్పుడు రూప్ కుమార్ గారు, ఓకే మీరు మూడు రోజుల ముందే చెప్పారు, మీరే ఎన్నికల కమిషన్తో మాట్లాడారు, మీరే నోటిఫికేషన్ పంపించారు, సంతోషమేనా ఇప్పుడు? సంతోషమేనా అని అడుగుతా ఉన్నా. ఇంకా చెప్తున్నా, ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ వచ్చింది కదా, ఆ నోటిఫికేషన్ కూడా మీరే రాసిచ్చి పంపిస్తే నెల సాహిని గారు సంతకం చేసి దాన్ని విడుదల చేశారు. ఓకేనా, సంతోషమేనా అని అడుగుతా ఉన్నా. ఈ సందర్భంగా ఇంకో విషయం చెప్పున్నారు, మేమేదో ఎవరో ప్యాకేజ్ ఇచ్చారు, అనిల్ కుమార్ యాదవ్ గారు ఏదో ప్యాకేజ్ ఇచ్చారని చెప్పి ఆ ప్యాకేజీ డబ్బులతో నిర్వహిస్తా ఉన్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు. దీనిలో ఏం వివాదం లేదు, నేను చెప్తున్నా మరొకసారి. రూప్ కుమార్ యాదవ్ గారు బాధపడినా వారికి అన్నిదా భావించొద్దని చెప్తున్నా. ఆ మెసేజ్ వివరం మాత్రం నేను తెలియజేయాలి కాబట్టి తెలియజేస్తాను. వారేదో మాకేదో ఇచ్చారు, ఆ డబ్బులతో ఈ కార్యక్రమాలు నిర్వహించారు అని చెప్పి చెప్తాం. అనిల్ కుమార్ యాదవ్ దగ్గర ఏముంది అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఏం మిగిలింది ఆయన దగ్గర ఆయన మాకు ఇయడానికి? శాంతం శాంతం ఆయన దగ్గర ఉండి పక్కనే మొత్తం అయిపించేసావు కదా కుమార్ గారు, అయిపించేశారా లేదా మీరు? శాంతం ఏముంది ఆయన దగ్గర ఆయన ఆయన మాకు ఇయడానికి అని అడుగుతా ఉన్నా. అనిల్ కుమార్ యాదవ్ గారు మాకు ఇయడానికి ఇట్లాంటి ప్రచారాలు చేయడం తగదు. ఆయన ఏదో అనిల్ కుమార్ గారు ఏదో మమ్మల్ని ఆడిస్తున్నాడు తోలుబొమ్మలాట అని రోజు వారు ఆ మాటలు మాట్లాడటం జరిగింది. అయితే ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా అనిల్ కుమార్ యాదవ్ గారు వస్తారు, మీ తోలు తీస్తారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఓకేనా? ఇది ఇంకొక విషయం ఏంటంటే, మీకు మేయర్ గారు పోడియం దగ్గరికి రాకూడదు, మాజీ మేయర్ గారు పోడియం దగ్గరికి వచ్చి నిరసన తెలియజేయడం జరిగింది. అక్కడికి రాకూడదని చెప్పి, అసలు ఆ కుర్చీలో కూర్చునే అర్హత నీకు లేదు అని చెప్పి మాజీ మేయర్ గారు అక్కడ నిరసన తెలియజేయడం. అది గిరిజనులకు సంబంధించినటువంటి స్థానం, మీకు అర్హత లేదు అని చెప్పి ఆ విషయం చెప్పకుండా మేయర్ గారు అక్కడికి రాకూడదు, మేయర్ మాజీ మేయర్ గారు స్రవంతి గారి వెనక ఏదో ఒక పెద్ద పార్టీ ఉంది, ఆ పార్టీ ఇదంతా చేస్తుందని చెప్పి చెప్పడం. నేను ఈ సందర్భంగా అడుగుతున్నా, మా సంగతి తర్వాత, మా వెనక పార్టీ ఉందో ప్యాకేజీలు ఇచ్చారు ఏందో తర్వాత సంగతి, కనీసం ఒక్క కార్పొరేటర్ అయినా ఒక్క కార్పొరేటర్ అయినా కనీసం పైకి లేచి నిలబడి స్రవంతమ్మ నువ్వు చేస్తుంది తప్పు తల్లి అని చెప్పి అడిగారా ఎవరైనా? దాని అర్థం ఏంది? దాని అర్థం ఏంది? అందరూ అంగీకరించినట్టే కదా, అందరూ అంగీకరించినట్టే కదా స్రవంతమ్మ చేస్తున్న పని, అవునా కాదా? కనీసం కౌన్సిల్ చరిత్రలో నెల్లూరు నగరపాలక సంస్థ కాదు, ఏ మున్సిపల్ కౌన్సిల్ సమావేశ చరిత్రలో కూడా పది నిమిషాల్లో కౌన్సిల్ సమావేశం ముగించడం, ఎజెండా బుక్ తీయకుండా, అజెండా బుక్ కనీసం తెరవకుండా అని చెప్పి తట్టుకుంటా స్రవంతి గారు చేసినటువంటి నిరసనకి తట్టుకోలేక పెంచి తట్టుకుంటా కనీసం ఎజెండా బుక్ తీయకుండా కౌన్సిల్ సమావేశం ముగించి తోక ముడిచి పారిపోయావు, అవునా కాదా? అయినప్పటికీ కూడా ఇలాంటి చౌకబారు విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్? మేము ప్యాకేజీలు తీసుకునేవాళ్ళమా? మీ గురువు గారు ఉన్నారు కదా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పెద్ద మనిషి, నిజంగానే చెప్తున్నా, ఆయన అడుగు ఆయన అడుగు పోయి జయవర్ధన్ క్యారెక్టర్ ఏందో, వేల కోట్ల కోటీశ్వరుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేల కోట్ల కోటీశ్వరుడు జయవర్ధన్ని కొనలేకపోయాడు. పోయి ఒకసారి అడగమని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇదే సందర్భంగా నేను పెద్దలందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం. ఇది మా గిరిజనుల బాధ మాత్రం. మేము అనేక సందర్భాల్లో మా పెద్దలు కూడా నన్ను వారించడం జరిగింది. శేఖరన్న అయితే, అంబేద్కర్ గారు అయితే, మిగతా పెద్దలు కూడా, అయ్యా ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నారాయణ గారిని పెద్దలు మనం అట్లా మాట్లాడకూడదు అని చెప్పి చెప్పడం జరిగింది. నిజమే, అది నాకు తెలుసు. అయినప్పటికీ మా బాధ మా బాధ అటువంటిది, వారు చేస్తున్నటువంటిది తప్పు. కాబట్టే నేను మాట్లాడింది కూడా రాజకీయంగా మాట్లాడాను తప్ప ఎక్కడ పరుష పదజాలం వాళ్ళ. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా ప్రశాంతి రెడ్డి గారికి తెలి కోరుకుంటా ఉన్నా, మీకు చెప్పే మీకు చెప్పే అంత పెద్దవాడినైతే నేను కాదు, మిమ్మల్ని విమర్శించే స్థాయి కూడా నాది కాదనే నేను నేను చాలా చిన్నవాడిని అన్ని విధాలుగా. అయితే ఈ సందర్భంగా మీకు ఒక మాట మాత్రం చెప్పదలుచుకున్నా, ఈ కుమార్ లాంటి వాళ్ళని మీ పక్కన పెట్టుకొని నాలాంటి వాళ్ళ చేత మీరు మాటలు నింపుకోవాల్సి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా గమనించమని కోరుతూ ఉన్నా. మేము ఏదైనా బాధలో ఏదైనా మాట్లాడ ఉంటే అన్యదా భావించవద్దు. మీ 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 వ్యక్తిత్వం, మీ హుందాతనం ఏంటో మాకు బాగా తెలుసు. మా పరిస్థితి ఏందనేది కూడా, నా పరిస్థితి కానీ మేయర్, మాజీ మేయర్ శ్రవంతి గారి పరిస్థితి మీకు బాగా తెలుసు. మీకు మేము సుపరిచితులు. ఇలాంటి ఈ కుమార్ లాంటి వాళ్ళ వల్ల మీలాంటి వాళ్లకు నాలాంటి వాళ్ళ చేత మాటలు అనిపించుకునే పరిస్థితి ఇప్పటికైనా చెప్తూ ఉన్నా, గమనించమని కోరుతూ ఉన్నా. వీళ్ళని, ఈ కుమార్ లాంటి వాళ్ళని వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి తీసుకుపోయి, మంత్రులు ఎమ్మెల్యేల దగ్గర తీసుకుపోయి ఫోటోలు తీపిచ్చి ఆ వాట్సాప్లో పెట్టించబాకమని చెప్పి కోరుతూ ఉన్నా. అంతేకాకుండా అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ విడుదలకు సహకరించినటువంటి, ఆలస్యమైనప్పటికీ కూడా ఇప్పటికైనా సహకరించినటువంటి నారాయణ గారికి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కానీ, ప్రశాంతి రెడ్డి గారికి కానీ, మిగతా అందరి పెద్దలకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మా వైపు, మా గిరిజన నాయకుల వైపు నుంచి కూడా ఏదైనా మాటలు కొన్ని సందర్భాల్లో మేమేం ఎక్కువ పరి పరుష పదజాలం వాడలేదు, విడుదల చేయండి అలాంటి మాటలే అడిగాం. కానీ అలాంటివి కూడా మీకు ఏదైనా నొప్పించి ఉంటే అనేదా భావించవద్దని చెప్పి ఈ సందర్భంగా గిరిజన ప్రజా సంఘాల ఐక్య వేదిక పక్షాన కోరుకుంటూ, ఈ కుమార్ లాంటి వాళ్ళని దూరంగా పెట్టమని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈవెన్ రూప్ కుమార్ యాదవ్ గారిని ఏదన్నా ఈ ఉద్యమం సమయంలో నొప్పించి ఉంటే అన్యదా భావించవద్దు. కానీ రాజకీయ పరంగా ఇది సరైనటువంటి విధానం కాదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి అనుచరుల కోసం చేసింది కరెక్టే రాజకీయంగా, మేము దాన్ని తప్పు పట్టడం లే. మీ ఎన్నికల కోసం, మీ ఎన్నికల్లో అక్కడ ఇక్కడ విస్తరాకుల కాడ, గ్లాసుల కాడ
ఈ ఎన్నికల్లో మీరు పోటీ చేస్తున్నారు.
ఇంకో ఇంక వదిలేసాను నాకు టైం అయిపోయింది.
ఏదో పని చేశాడని చెప్పి మీరు పదవి
అయిపోయిందా?
ఆ, నేను వెళ్ళాలి అర్జెంట్.
ఇప్పించాలని చెప్పి ప్రయత్నం చేయడం రాజకీయంగా కరెక్టే.
నువ్వు అడుగు.
కానీ మా గిరిజనుల ఎంగిలి ఆకులు లాగేసి వారికి ఇప్ప ఇప్పించడం తప్పు అని మాత్రమే మేము చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఇలాంటి మరొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని ప్రభుత్వ పెద్దలకు కూడా విజ్ఞప్తి చేస్తూ విరమిస్తున్నాం. Thank you.
ఎన్నికల్లో పోటీ చేస్తారా?